ఉరిశిక్ష ఖరారైన బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాను ఆ దేశానికి అప్పగించే విషయంలో భారతదేశం మీనమేషాలు లెక్కిస్తోంది. ముఖ్యంగా ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రిబ్యునల్ కోర్టు షేక్ హసీనాకు ఉరిశిక్షను ఖరారు చేయడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలోనే అక్కడి యూనిస్ ప్రభుత్వం షేక్ హసీనాను తమ దేశానికి అప్పగించాలని ఇండియాను కోరడం జరిగింది. ఈ విషయంలో ఆచితూచి ఇండియా వ్యవహరిస్తోంది. ముఖ్యంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బంగ్లాదేశ్ అభ్యర్థనను తోసిపుచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే భారత్ బంగ్లాదేశ్ మధ్య గతంలో జరిగిన ఒప్పందాలు లేదా అమల్లో ఉన్న జాతీయ అంతర్జాతీయ చట్టాలపై కూడా లోతుగా అధ్యయనం చేస్తున్నారు. రాజకీయ పరమైన క్లియరెన్స్ ఉంటేనే షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించే అవకాశాలు ఉన్నాయి. అయితే పొలిటికల్ క్లియరెన్స్ విషయంలో భారత ప్రభుత్వం ఖరాఖండిగా వ్యవహరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. షేక్ హసీనా హయాంలో ఇండియాకు ఎంతో మేలు జరిగింది. వాణిజ్య రీత్యా కావచ్చు, మిలిటరీ రీత్యా కావచ్చు, ఇతరత్ర ఏ కోణంలో చూసినప్పటికీ ఇండియాకు బంగ్లాదేశ్ ఆవిర్భావం నుంచి కూడా మంచి సంబంధాలే ఉన్నాయనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. షేక్ హసీనా కుటుంబం సుదీర్ఘకాలం పాటు బంగ్లాదేశ్ను పరిపాలించడం జరిగింది. ప్రత్యేకించి 15 సంవత్సరాలుగా ఆ దేశ ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా హయాంలో కూడా ఇండియాకు ఎంతో మేలు జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా ఇండియా గుర్తు చేసుకుంటోంది. దౌత్య సంబంధాలని త్రోసి రాజని ఇండియా బంగ్లాదేశ్ అభ్యర్థనను తోసిపుచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అధికారికంగా ఎలాంటి స్పందన లేనప్పటికీ ఈ విషయానికి సంబంధించి అధికారికంగా ప్రకటన చేసే ముందు సాధ్యాసాధ్యాలను కూడా పరిశీలన జరుపుతోంది. ముఖ్యంగా తన తల్లిని ఉరిశిక్ష వేసేందుకు యూనిస్ ప్రభుత్వం కుట్ర పన్నుతోందని మరోవైపు షేక్ హసీనా కుమారుడు మరియు అవామీ లీగ్ పార్టీ సభ్యుడు కూడా అయిన సాజిబ్ వాజెద్ ఆరోపించారు.
యూనిస్ ప్రభుత్వానికి బంగ్లాదేశ్లో చట్టబద్ధత లేదని, ప్రజల ఆమోదం కూడా లేదని, దొడ్డిదారిన యూనిస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని కూడా ఆయన ఆరోపించడం జరిగింది. తన తల్లిని హతమార్చడం లేదా కక్ష సాధింపు చర్యలు దిగడం యూనిస్ ప్రభుత్వం వల్ల కాదని కూడా ఆయన తేల్చి పారేశారు. అంతేకాకుండా షేక్ హసీనాను ఏమి చేయలేరు అనే రీతిలో ఆయన ఒక ఛాలెంజ్ కూడా విసరడం ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది. ఒకవైపు తన తల్లికి ప్రాణ భిక్ష పెట్టిన భారత ప్రధానమంత్రి ఇండియా మోడీకి తాను జీవితాంతం రుణపడి ఉంటానని ప్రకటించిన సాజిద్ వాజిద్ మరోవైపు యూనిస్ సర్కార్పై నిప్పులు చెరిగారు. అవామీ లీగ్ పార్టీని కూడా కుట్రపూరితంగా ఎన్నికల్లో పాల్గొనకుండా నిషేధించడం కూడా వ్యూహాత్మకంగా ఒక ఎత్తుగడ మాత్రమేనని ఆయన సంచలనమైన ఆరోపణ చేశారు. తన తల్లిని కానీ తమ కుటుంబ సభ్యులను కానీ సాధారణ ఎన్నికల్లో పోటీ చేయకుండా చేసిన కుట్రలో భాగంగానే ఈ నిర్ణయం జరిగిందని, అంతేకాకుండా నేరస్తులు లేదా శిక్ష పడిన వారు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండాలనే నిబంధన కూడా తేవడం జరిగిందని ఆయన విమర్శించారు. ఈ తమ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని ముందస్తుగానే వ్యూహాత్మకంగా వ్యవహరించి తన తల్లి షేక్ హసీనాకు ఉరిశిక్ష పడే విధంగా చర్యలు తీసుకున్నారని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ముఖ్యంగా జడ్జిలను, విచారణ జరుపుతున్న జడ్జిలను కూడా ఎడాపిడా మార్చడాన్ని కూడా ఆయన తీవ్రంగా ఖండించారు. ఎలాంటి అనుభవం లేని ఒక జడ్జిని కూడా ఆ విచారణ కమిటీలో నియమించడాన్ని సాజీబ్ వాజిద్ తప్పుపట్టడం జరిగింది. ఇలాంటి ప్రభుత్వానికి, ముఖ్యంగా చట్టబద్ధత ప్రజామోదం లేని ప్రభుత్వానికి తీవ్రమైన నిర్ణయాలు తీసుకునే నైతిక హక్కు లేదని కూడా ఆయన తీవ్రంగా వ్యాఖ్యానించారు. తమ తల్లిని బంగ్లాదేశ్ ప్రభుత్వం ఏమీ చేయలేదని ఆయన ఖరాఖండిగా స్పష్టం చేశారు. మరో విధంగా షేక్ హసీనా కుమారుడు సాజిబ్ వాజిద్ చేసిన వ్యాఖ్యలను బట్టి మనం గమనించినట్టయితే భారత ప్రభుత్వం సంపూర్ణమైన భద్రతను సమీప భవిష్యత్తులో కూడా కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. చట్టబద్ధత లేని, ముఖ్యంగా ప్రజా ఆమోదం లేని ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపై ఇప్పటికే షేక్ హసీనా కుటుంబం భారత ప్రభుత్వ దృష్టికి తేవడం జరిగింది. భారత ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి లోతుగా వ్యవహరిస్తూనే మరోవైపు బంగ్లాదేశ్పై కఠిన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశాలు లేకపోలేదు. ఈ క్రమంలోనే బంగ్లాదేశ్ మరోవైపు ఇండియా మనోగతాన్ని గమనించిన నేపథ్యంలోనే షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించేందుకు ఇంటర్పోల్ను సహాయాన్ని ఆర్థించడం జరిగింది. దీన్ని ఇండియా కూడా తీవ్రమైన అంశంగా పరిగణించే అవకాశాలు లేకపోలేదు. దేనికంటే ఉరిశిక్ష ఖరారైన అనంతరం ఇప్పటికీ బహిరంగంగా షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించే విషయంలో ఇండియా ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోకముందే అంతర్జాతీయ స్థాయిలో ఇండియాను దోషిగా నిలబెట్టే ప్రయత్నాలకు బంగ్లాదేశ్లోని యూనిస్ సర్కారు ఉపక్రమించిందని ఇండియా ఆరోపిస్తూనే ఉంది. దీంతో షేక్ హసీనా పట్ల పాజిటివ్గా వ్యవహరిస్తూనే ఆమెను బంగ్లాదేశ్కు అప్పగించే విషయంలో ఒక దృఢమైన నిర్ణయానికి త్వరలోనే వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు.